సమదుఃఖ సుఖస్వస్థః సమలోష్టాశ్మకాంచనః తుల్యప్రియా ప్రియో ధీరః తుల్యనిందాత్మ సంస్థితిః. గుణాతీతుడు అయినవాడు బయట ప్రపంచంలో తిరిగేటప్పుడు ఎలా వ్యవహరిస్తాడు అని వివరిస్తున్నాడు పరమాత్మ. ఈ ప్రపంచం నిరంతరము మారుతూ ఉంటుంది. సుఖ దుఃఖాలు, జయాపజయాలు వస్తూ పోతూ ఉంటాయి. కానీ గుణాతీతుడు సుఖం వచ్చినా దుఃఖం కలిగినా అతిగా స్పందించడు. రెండింటి పట్ల సమభావము కలిగి ఉంటాడు. దేనికి పొంగిపోడు, కుంగిపోడు. ఇటువంటి వాడి మనస్సు, బుద్ధి నిశ్చలంగా ఉంటుంది. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉంటాడు. దుర్వ దుర్వ్యసనాలకు లోను కాడు. మనస్సును ఆత్మయందు లగ్నము చేయడానికి ప్రయత్నిస్తాడు. నేను ఈ శరీరం కాదు అనే భావనలోనే ఉంటాడు. అటువంటి గుణాతీతునకు కోరికలు, లోభత్వము ఉండదు. మోహము అసలే ఉండదు. దారిలో మట్టి బెడ్డ, రాయి, బంగారం కనబడ్డా వాటి వైపు ఒకే విధంగా చూస్తాడు. అది తనకు ఇష్టము, ఇది తనకు ఇష్టం లేదు అనే భేద బుద్ధి వదిలిపెడతాడు. అది కావాలి, ఇది వద్దు అనే రాగద్వేషములను పూర్తిగా విడిచిపెడతాడు. అటువంటి వానికి ధైర్యం ఎక్కువ. దేనికి భయపడడు. ఇతరులు పొగిడితే ఆ పొగడ్తలకు పొంగిపోడు. అలాగే ఎవరైనా తనను విమర్శిస్తే ఆ విమర్శలకు కుంగిపోడు. రెండింటి పట్ల సమంగా స్పందిస్తాడు. అన్నిటినీ చిరునవ్వుతో స్వీకరిస్తాడు. భగవంతుని ప్రసాదంగా భావిస్తాడు. లోష్టము అంటే మట్టి. మట్టి ఘనీభవిస్తే అశ్యము అంటే రాయి అవుతుంది. అదే మట్టిలో నుండి కాంచనము అంటే బంగారం వస్తుంది. రాయికి బంగారానికి మూలము మట్టి అని తెలుసుకోవడమే, దాని మీద ఆసక్తి లేకుండా ఉండడమే గుణాతీత స్థితి. అంతేకాని మట్టిని రాయిని బీరువాలో పెట్టి బంగారాన్ని బయట పారేయమని కాదు. అన్నిటికీ మూలము మట్టి అని తెలుసుకోవడమే, వాటి మీద విపరీతమైన ఆసక్తి లేకపోవడమే గుణాతీత స్థితి అని తెలుసుకోవాలి. మానాపమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. తనను సన్మానించినా అవమానించినా సమానంగా స్పందిస్తాడు. దేనిని అతిగా పట్టించుకోడు. అన్నిటినీ చిరునవ్వుతో స్వీకరిస్తాడు. తన శత్రువుల పట్ల మిత్రుల పట్ల సమభావన కలిగి ఉంటాడు. ఇతడు అన్ని పనులు చేస్తాడు, కానీ నేను చేస్తున్నాను, ఇది నా వలననే జరుగుతూ ఉంది అన్న కర్తృత్వ భావనను వదిలిపెడతాడు. తాను ఏ పని చేసినా దానిని కర్తృత్వ భావనతో చెయ్యడు. కర్మఫలముల మీద ఎటువంటి ఆసక్తి కలిగి ఉండడు. ఏ కోరికతోనూ కర్మలు చేయడు. తాను చేసిన కర్మలకు వచ్చిన ఫలితములను ఆశించడు. తాను చేసిన కర్మలను వాటి ఫలితములను బ్రహ్మార్పణం చేస్తాడు. తాను నిర్వికారంగా నిశ్చలంగా ఉంటాడు. ఎల్లప్పుడూ ఏ పని చేస్తున్నా ఎక్కడ ఉన్నా సర్వకాల సర్వావస్థల యందు మనసులో పరమాత్మ నామస్మరణ చేస్తుంటాడు. ఇటువంటి లక్షణములు కలవానిని గుణాతీతుడు అని చెప్పవచ్చు.